లూకాసు వార్త ఏడవ అధ్యాయం ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తర్వాత కపర్ణంలోనికి వచ్చెను ఒక శతాధిపతికి ప్రియుడైన ఒకడు రోగి అయి చావ సిద్ధమై ఉండెను శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకున్నటకు యూదుల పెద్దలను ఆయన వద్దకు పంపెను వారు యేసునద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు అతడు మన జన్లను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమారుకొని కావున యేసు వారితో కూడా వెళ్ళను ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి మీరు ఆయన వద్దకు వెళ్ళి ప్రభువ శ్రమ పుచ్చుకొనవద్దు నీవు నా ఇంట్లోనికి వచ్చటకు నేను పాత్రుడను కాను అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడునని నేను వేయించుకునలేదు అయితే మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను సహా అధికారం నాకు లోబడిన నా చేతి క్రిందను సైనికులు ఉన్నారు నేనొకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని చేయమంటే ఇది చేయునని నేను చెప్పినట్టు ఆయనతో చెప్పుడని వారిని పంపాను యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహం వైపు తిరిగి ఇస్రాయేల్లోనైనను ఇంత గొప్ప విశ్వాసం నేను చూడలేదని మీతో చెప్పుచున్నానను నేను పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడైనట కనుగొనిరే వెంటనే ఆయన నాయినను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహు జన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి ఆయన ఆ ఊరి గౌని యుద్ధకు వచ్చినప్పుడు చనిపోయిన యొక్క వెలుపలికి మోసుకొని పోబడుచుండెను అతని తల్లికి అతడొక్కడే కుమారుడు ఆమె విధవరాలు ఆ ఊరి జనులు అనేక ఆమెతో కూడా ఉండిరి ప్రభువు ఆమెను చూచి ఆమెందు కనికరపడి ఏడో వద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టక మోయిచున్నవారు నిలిచిరి ఆయన చిన్నవాడ లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయినవాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను ఆయన అతన్ని అతని తల్లికి అప్పగించను అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియూ దేవుడు తన ప్రజలకు దర్శనమును గ్రహించి ఉన్నాడనియూ దేవుని మహిమపరచిరి ఆయనను గూర్చిన ఈ సమాచారము యుదయ యొందను చుట్టుపట్ల ప్రవేశమందరూ వ్యాపించెను యోహాను శిష్యులు ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసిరి అంతటా యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి రాబోవాడము నీవేనా మేము మరొకరి కొరకు కనిపెట్టవలనా అని అడుగుటకు వారిని ప్రభువు పంపెను ఆ మనుషులు ఆయన యుద్ధకు వచ్చి రాబో వాడవు నీవేనా లేక మరి కొరకు మేము కనిపెట్టవలనా అని అడుగుటకు ఇచ్చి యోహాను మమ్మును నీ యుద్ధకు పంపినని చెప్పిరి ఆ గడియలోనే ఆయన రోగములను బాధలను అపవిత్రాత్మలను గల అనేకులను స్వస్థపరిచి చాలామంది గుడ్డివారికి చూపు దయచేశాను అప్పుడు ఆయన మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలుపుడి గుడ్డివారు చూపు పొందున్నారు ఒంటివారు నడుచున్నారు కుష్ఠరోగులు శుద్ధులవుచున్నారు చెవిటివారు వినుచున్నారు చనిపోయిన వారు లేవబడుచున్నారు బీదులకు సువార్త ప్రకటిపడుచున్నది నా విషయమై అభ్యంతరపడని వాడు ధనుడని వారికి ఉత్తరమిచ్చింది యోహాను దూతలు వెళ్ళిన తర్వాత ఆయన యోహాన్ను గూర్చి జన సమూహాలతో ఇలాగో చెప్పసాగాను మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళ్ళి తిరిగి గాలికి కలుచున్న రెల్లున మరేమి చూడవల్లి తిరిగి సన్నపు బట్టలు ధరించుకున్న వాడిన ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకొని సుఖముగా జీవించేవారు రాజగృహంలో ఉందరు అయితే మీరేమి చూడవల్లి తిరిగి ప్రవర్తన అవును కానీ ప్రవర్త కంటే గొప్పవాణ్ణని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడిని ముందర నీ మార్గం సిద్ధపరచును అని ఎవరిని గూర్చి వ్రాయబడినో అతడే ఈ యోహాను స్త్రీలు కన్న వారిలో కంటే గొప్పవాడడం లేడు ఆయనను దేవుని రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడని మీతో చెప్పుచున్నాను ప్రజలందరినూ శుంకర్లు శుంకరులను యూహానుబోధవిని అతడిచ్చిన బాప్తీసం పొందిన వారై దేవుడు న్యాయవంతులని ఒప్పుకొన్రీ గాని పరిసయ్యలను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిసం పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి కాబట్టి ఈ తరము మనుషులను నేను దేనితో పోల్చుదును వారు దేనిని పోలియున్నారు సంత వీధులలో కూర్చుండి ఉండి మీకు పిల్లన గ్రోవి ఊదితమి కానీ మీరు నాట్యమాటరైతిరి ప్రలాపించితిమి కానీ మీరేడువరైతిరి అని ఒకటితో ఒకడు చెప్పుకొని పిలుపులాటలాడుకును పిల్లకాయలను పోలియున్నారు ఇచ్చి యోహాను రొట్టె తినకయు ద్రాక్షరసం త్రాగకయు వచ్చెను గనక వీడు దయ్యం పట్టిన వాళ్ళని మీరు అనుచున్నారు మనిషి కుమారుడు తినుచును త్రాగుచును వచ్చిన గనుక మీరు ఇదిగో వీడు తిండిపోదును మద్యపానియు శుంకరులకు పాపులకును స్నేహితులను అనుచున్నారు ఆయనను జ్ఞానము జ్ఞానమని దాని సంబంధులందరిని బట్టి తీర్పు పొందునెను పరిశైలలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని ఆయన అడిగాను ఆయన ఆ పరిసయ్యన ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి తట్టు ఆయన పాదం మీద నిలబడి ఏడ్చిచూ కన్నీళ్లతో ఆయన పాదంలను తడిపి తన తల వెన్రకతో తుడిచి ఆయన పాదంలను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను ఆయనను పిలిచిన పరిసయుడు అది చూచి ఈయన ప్రవక్తైన ఎడ్లా తన్ను ముట్టుకున్న ఈ స్త్రీ యువతియే ఏ ఎటువంటిదో ఎరిగి ఉండును ఇది పాపాత్మురాలు అని తనలో తాననుకునేను అందుకు యేసు సీమోను నీతో ఒక మాట చెప్పవలనని నున్నానని అతనితో అనగా అతడు బోధకుడా చెప్పుమనెను అప్పుడు యేసు అప్పు ఇచ్చి ఒకనికి ఇద్దరు రుణస్తులుండ్రి వారిలో ఒకడు ఐదు వందల దేనారములను మరి ఒకడు ఏవది దేనారములను అచ్చే ఉండరి ఆ అప్పు తీర్చకు వారి యొద్ధ ఏమీ లేకపోయాను గనక అతడు వారిద్దరిని క్షమించను కాబట్టి వీరిలో ఎవడు అతని ఎక్కువగా ప్రేమించునో చెప్పమని అడిగాను అందుకు సీమోను అతడెవనికి ఎక్కువ క్షమించనో వాడే అని నాకు తోచున్నదని చెప్పగా ఆయన నువ్వు సరిగా యోచించువని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లను ఈ స్త్రీని చూచున్నావే నేను చూచున్నానే నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియలేదు కానీ ఈమె తన కన్నీళ్ళతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను నీవు నన్ను ముద్దు పెట్టుకోనలేదు కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకు ముద్దు పెట్టుకున్నట మానలేదు నీవు నూనెతోన తల అంటలేదు కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను ఆమె విస్తారంగా ప్రేమించను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను ఎవరికి కొంచెముగా క్షమింపబడినో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనేను అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్న వారు పాపములను క్షమించున్న ఇతడని తమలో తాము అనుకున్న సాగిరి అందుకు ఆయన నీ విశ్వాసం నేను రక్షించను సమాధానం గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పాను గా బ్లెస్ యూ